కేదార్నాథ్లో దోధామ్ యాత్రకు వెళ్లి అక్కడ చిక్కుకుపోయిన యాత్రికులను తక్షణమే హెలికాప్టర్ సర్వీసుల ద్వారా వారి వారి గమ్యస్థానాలకు చేర్చాలి అని విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు ఢిల్లీలోని రెసిడెన్స్ కమిషనర్ను అభ్యర్థించారు. గురువారం వాతావరణం అనుకూలించకపోవడంతో అకస్మాత్తుగా హెలికాప్టర్ సర్వీసులు నిలిచిపోయాయి. దీంతో తిరుగు ప్రయాణం అవ్వవలసిన సుమారు 20 మంది భక్తులు కేదార్నాథ్లో చిక్కుకుపోవడంతో వారందరినీ రక్షించేందుకు ఎంపీ అప్పలనాయుడు భారత ప్రభుత్వంలోని ఉన్నతాధికారులతోనూ కేంద్ర విమానయాన మంత్రిత్వ శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడిని ఫోన్ల ద్వారా సంప్రదించి మానిటరింగ్ కొనసాగిస్తున్నారు. అలాగే సీఎంఓ, పీఎంఓ కార్యాలయాలకు కూడా సమాచారాన్ని అందజేసి కేదార్నాథ్లో చిక్కుకుపోయిన భక్తులను తక్షణమే హెలికాప్టర్ సర్వీసులను సమకూర్చి సురక్షిత ప్రాంతాలకు తరలించాలన్నారు. కేదార్నాథ్లో చిక్కుకుపోయిన వారిలో ఆంధ్రప్రదేశ్కు చెందిన సుమారు 16 మంది భక్తులు ఉన్నారని విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు తెలిపారు. కేదార్నాథ్లో చిక్కుకుపోయిన భక్తులు చలి, వర్షంకు గురై ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. 0 డిగ్రీస్ చలిలో భక్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని కేంద్ర మంత్రి గౌరవనీయులు శ్రీ రామ్మోహన్ నాయుడుకు వివరించారు. ఆక్సిజన్ లెవెల్స్ కూడా పడిపోవడంతో భక్తులందరూ ప్రాణాపాయ పరిస్థితిలో ఉన్నారని తెలిపారు. కనుక తక్షణమే ప్రత్యేకించి హెలికాప్టర్ సర్వీసులను ఏర్పాటు చేయడం ద్వారా కేదార్నాథ్లో చిక్కుకుపోయిన భక్తులందరినీ వారి వారి గమ్యస్థానాలకు చేర్చేందుకు సహాయక చర్యలను చేపట్టవలసిందిగా ఢిల్లీలోని రెసిడెన్స్ కమిషనర్ వారిని కూడా అప్పలనాయుడు అభ్యర్థించారు.
Good morning sir.
Morning morning.
Sir sorry ఉదయం.
నాకు అంటే no verify చేయమని చెప్పాను మన వాళ్ళకి.
Hi hi sir.
What they saying, they are staying in the tent there అండి right now.
Yeah sir.
And there is no helicopter to bring them back. So tent లో ఉన్నారంటే బేసికలీ మిగతా వాళ్ళతో పాటు వాళ్ళు కూడా ఉంటున్నారు, అంతే కదండి?
అంతే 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 అంతే.
సో మనం ఇప్పుడు వెంటనే ఎట్లా చేస్తే బాగుంటుంది, నాకు కూడా క్లారిటీ రావట్లేదు.
అదే అంటే మనకి హెలికాప్టర్ వాళ్ళకి ప్రొవైడ్ చేసి సరిపోతుంది సార్.
బట్
అక్కడ గవర్నమెంట్తో మాట్లాడి సరిపోతుంది సార్. మన ఏదైతే ఆ ప్లేస్ ఉందో.
అది కరెక్ట్ అండి. నో, గవర్నమెంట్ తో మనం మాట్లాడతాము, బట్ జనరల్ గా గవర్నమెంట్ because అందరూ ఉంటారు కదా, సో వన్ బై వన్ ఇస్తారు కదా.
ఉమ్, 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 ఉమ్.
సో అంటే మీరు మేము చెప్పేది government,
అదే అంటే ఒకసారి మన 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 నుంచి ఒకసారి Yes Yes ఎస్ ఒకసారి మాట్లాడండి
but we try our best to speed up for Andhra people. అంతా మాట్లాడతాం. Yeah, I work out, right, I try to work.
please please sir. Sir thank you thank you.
Yeah.
నమస్తే అండి, నేను ఎంపీ విజయనగరం మాట్లాడుతున్నాను.
సార్ నమస్తే సార్. నమస్తే
నమస్తే నమస్తే అండి. ఇప్పుడు నేను కమిషనర్, ఢిల్లీ కమిషనర్ కూడా కమ్యూనికేట్ చేసా, ఏవియన్స్ మినిస్టర్ గారు చెప్పా, మన CM office and PM office కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను.
సార్. తమరు చెప్పినాక వెంటనే ఓఎస్డీ గారు చేశారు సార్, సత్యనారాయణ గారు.
చేశారా? ఓకే
తర్వాత ఇప్పుడే సురేష్ బాబు అని అక్కడ రీసెర్చ్ కమిషన్ చేశారు సార్.
ఓకే ఓకే.
అలాగే ఇంకా ఎవరు అనకాపల్లి ఒక ఆయన ప్రెస్ ఒక ఆయన చేశారు సార్.
అదే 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 చెప్పాను, అందరికీ చెప్పాను. మీరేమైనా ధైర్యంగా ఉండండి, ఏం ప్రాబ్లం లేదు.
అలాగే చెప్పారు సార్, మా ఎంపీ గారు రెస్పాండ్ అయ్యారు.
ఆయ్ ఆయ్.
మా ఎంపీ గారు బాగా అన్నీ రెస్పాండ్ అయ్యారు, అందరికీ చెప్పారు, హెల్ప్ చేశారు. Thank you very much sir.
ఏం పర్లేదండి. అయ్యో మా బాధ్యత అది. మీరు నేను రాత్రి నుంచి మానిటరింగ్ చేస్తున్నాను. మీ ఫోన్ కలవకపోవడం వల్ల మాట్లాడడం లేదు. నేను కమిషనర్ కూడా మాట్లాడాను ఇప్పుడు ఢిల్లీలో.
అంటే చాలా. Yes sir, yes.
Immediately respond అయ్యారు అందరూ కూడా. మీరు ధైర్యంగా ఉండండి. ఎనీ టైం ఏ టైం ఉన్నా నాకు కాల్ చేయండి, ప్రాబ్లం లేదు. నేను Travels ఆయన కూడా, సదరన్ ట్రావెల్స్ ఆయన కూడా మాట్లాడాను ఎండీ గారితో.
అలాగే sir, thank you sir. మెయిన్ డీజీసీఏకి ఇంత మాట్లాడాలి సార్. వీళ్ళు ఉన్నారు కదా, హెలికాప్టర్ ఉన్నారు కదా, హెలికాప్టర్ వాళ్ళు ఉన్నారు కదా సార్, ట్రాన్స్ భారత్, హిమాలయ వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళతో మాట్లాడాలి సార్.
అదే మాట్లాడాను మాట్లాడాను. అవునండి, అవును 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 అవును. మన ఆ గవర్నమెంట్కి కూడా ఆల్రెడీ కమ్యూనికేషన్ వెళ్ళింది మన సెంట్రల్ నుంచి.
ఓకే,
అవన్నీ మానిటరింగ్ చేస్తున్నాను. మీరు ఇంక ఇబ్బంది ఏం పడవద్దు, కొద్దిగా ధైర్యంగా ఉండండి, అన్నీ సెటిల్ అయిపోతాయి, ఇబ్బంది ఏం లేదు.
అలాగే సార్, అలాగే.
ఓకే ఓకే శ్రీనివాస్ గారు, అక్కడ అదే ఏం కాదు ఏం కాదు, ధైర్యంగా ఉండండి, కొద్దిగా ప్రాణాయామం చేసుకోండి, ధైర్యంగా ఉండండి.
కొద్దిగా ఆక్సిజన్ లెవెల్స్ తగ్గుతున్నాయి, అదే భయం ఉంది సార్. అలాగే సార్.
అక్కడ మన వాళ్ళు ఉన్నారా, హేమలత గారు ఉన్నారా?
హేమలత గారు ఉన్నారండి.
ఇవ్వండి.
మా మిసెస్.
సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా. మీరు ధైర్యంగా ఉండండి అమ్మా, నేను అన్నీ మానిటరింగ్ చేస్తున్నాను. మీరు ధైర్యంగా ఉండండి, ఏం కాదు, అన్నీ వస్తాయి, అన్నీ సెట్ అవుతున్నాయి.
సార్ సార్ అలాగే.
కొద్దిగా ఈ ఆక్సిజన్ లెవెల్స్ తగ్గినా సరే కొద్ది ప్రాణాయామం చేయండి, జాగ్రత్తగా ఉండండి అమ్మా, ఏం ప్రాబ్లం లేదు.
అలాగే సార్.
నేను అందరితో మాట్లాడాను, ఢిల్లీలో ఉన్న అందరితో మాట్లాడాను, అంతా కూడా కమ్యూనికేషన్ అవుతుంది, వస్తుంది. ఓకే అమ్మా.